ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీకి బిగ్ షాక్. మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి నుండి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానిగా ఉన్న మెట్టుకూరు చిరంజీవి రెడ్డి వైసీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం అనంతపురం నుండి టీడీపీ ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ క్యాంపు కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కాకర్ల సురేష్ సమక్షంలో మెట్టుకూరు చిరంజీవి రెడ్డి అనుచరులు టీడీపీలో చేరారు. అనంతరం భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గంలో రోజు రోజుకి టీడీపీలోకి వలసలు. వైసీపీ పార్టీకి ఉదయగిరి నియోజకవర్గంలో ఇక గడ్డు కాలమే అని అంటున్నారు స్థానికులు.
ఉన్నతమైన కొలువులు సైతం కన్న ఊరికై తీరరా. ఆకలి విలువలు తెలిసిన వాడు.
Mahesh Media.
మాకు పెద్దలు, వారి ఆశీర్వాదం ఎప్పుడు మా మీద ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తీసుకెళ్ళడం జరిగింది. కొన్ని కారణాల వల్ల మరలా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేయటం, వారితోటే నేను వెళ్ళవలసి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల ఆ రోజు వెళ్ళలేకపోయినాను. కానీ దాదాపు ఆయన వెళ్ళిన తర్వాత చాలా రోజులు మదన పట్టడం జరిగింది. ఎన్నో రాత్రులు నిద్రలేని టైం కూడా గడపడం జరిగింది. అలాగే దీనిలో నేను నాలో ఉన్న ఆలోచనని, ఆవేదనని గ్రహించినటువంటి కాకర్ల సునీల్ గారు నన్ను మళ్ళా కాకర్ల సురేష్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారిద్దరున్న ఈ వేదిక మీదకి తీసుకురావడానికి కృషి చేసిన వ్యక్తి సునీల్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ముఖ్యంగా నేను తీసుకున్న నిర్ణయంలో ఇద్దరు వ్యక్తులు రాజకీయాలు తెలియని వ్యక్తులు, మంచి వ్యక్తులు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వాటర్ ప్లాంట్లు పెట్టడమే కాదు, ఎన్నో కార్యక్రమం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం అవన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే కాకర్ల సురేష్ గారు 2 సంవత్సరాలు ట్రస్ట్ ద్వారా ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి, పేద ప్రజలకి ఏ విధంగా సహాయపడుతున్న విషయాన్ని మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందువల్లంటే ఇద్దరు సేవాభావం వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ జిల్లాలో పోటీ చేస్తున్నారు. ఒకరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా, ఒకరు ఉదయగిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు పోటీ చేసిన సమయంలో మనలాంటి వ్యక్తులు అందరం కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి పేద ప్రజలందరూ కూడా వారికి అండదండలుగా ఉండాల్సిన అవసరం ఉంది. వారి సేవాభావాన్ని ఈ మెట్ట ప్రాంతమైన ఈ ఉదయగిరి ప్రాంతానికి అందించాల్సిన అవసరం ఉంది. దీనిలో మనం ఏ తప్పు జరిగినా కూడా ఇద్దరు వ్యక్తులు ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా కొన్ని జరగకపోవచ్చు, కానీ వారిద్దరు వల్ల ఈ నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుందని పూర్తి నమ్మకం మనందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తు భావితరాల ప్రజలకి ఈ రాష్ట్ర అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందనే ఉద్దేశంతోనే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకనంటే ఈరోజు భావితరాలు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలన్నా ఈ రాష్ట్రంలో గత 4-5 సంవత్సరాల నుంచి ఏ విధంగా వెనుకబడి ఉందో మీ అందరికీ తెలియని విషయం కాదు. దానిలో భాగంగానే వారిద్దరూ అక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలి, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాబోయే రోజుల్లో విజయం డంకా మోగించి ఆడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తూ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు ఇద్దరు కూడా రాబో మే 13 తర్వాత ప్రమాణ స్వీకారోత్సవానికి మనందరం ఇదే విధంగా దిగ్విజయంగా హాజరు కావాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొత్త వాళ్ళు వచ్చి పాత వాళ్ళు తరంపాకండి, మంచిగా ఉండేటట్టు చూసుకొని మనం ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన పనులు అవుతాయి, సురేష్ గారిని గెలిపించుకుంటే మన పనులు, మన నియోజకవర్గం బాగుపడుతుంది. ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో వస్తానని ఎవరికి ఈ మన నియోజకవర్గంలో 150 మంచినీళ్ళు ప్లాంట్లు పెట్టినటువంటి వ్యక్తి కాదు. సురేష్ గారు కూడా 2 సంవత్సరాల నుంచి ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో తెగ కష్టపడుతున్నాడు. మీ అందరికీ తెలుసు, దాన ధర్మాలు చేస్తున్నాడు, బొమ్మలు పెడుతున్నాడు, అన్ని చేస్తున్నాడు. ఈ నియోజకవర్గంలో ఏదో మంచి చేయాలనే తపన పడుతున్నాడు. అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకే నిర్ణయానికి వచ్చినటువంటి సునీల్ గాని ఆయన గాని ఇద్దరు కూడా కష్టపడి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తులు, మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తులు. వీరందరూ అసలు అన్నిటికన్నా ముందు మనం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకోవాలా. ఆయన్ని చేసుకుంటేనే రాష్ట్రం బాగుపడేది. ఈ పాటికి ఇప్పటికే రాష్ట్రం గబ్బు కొట్టి పోయింది, వాసన చేపల వాసన వస్తుంది ఈరోజు రాష్ట్రం. అదే కాదు, ఎమ్మెల్యేలకు విలువ లేదు, ఎంపీలకు విలువ లేదు. ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి దగ్గర ప్రజాప్రతినిధులకు విలువ లేదు. మనిషి అంటే మానవుడికే విలువ లేనటువంటి దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఇప్పటిదాకా రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో ఇంత గలీజ్ ముఖ్యమంత్రి లేడనేది మీకు మనం చేస్తుంది. మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రం. దురదృష్టవశాత్తు ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చి నాశనం అయిపోయింది. దయచేసి అందరూ మనము దేని కొరకో కాదు, ఎంపీ గారిని గెలిపించాలని ఎమ్మెల్యే గారిని గెలిపించాలనేది నెంబర్ 1 వ్యక్తులు కాబట్టి గెలిపించుకోవాలా. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అది గుర్తుపెట్టుకోండి మెయిన్గా. దాని కొరకే ఇంత కష్టపడేది. నేను 1.5 సంవత్సరం ముందు అధికారాన్ని లెక్క చేయకుండా చంద్రబాబు గారికి ఓటేసి నేను ఆ పార్టీకి గుడ్ బై చెప్పేసి తెలుగుదేశంలోకి వచ్చినటువంటి వ్యక్తిని మీ అందరికి మనం చేస్తున్నాను. అందుకని ఎందుకు ఏంది ఒకటి చెప్పేది ఏంది చెప్పినట్టు ఏం పర్వాలేదు, నాకు అన్ని తెలుసు, నువ్వు గమనం నువ్వు మాట్లాడేటప్పుడు గమనం మళ్ళా రహస్యంగా మాట్లాడతాం మనందరం. అందుకని అందరూ దయచేసి నేను ఏ కార్నర్లో ఎలాంటి మొగోడు ఉన్నాడు, ఎలాంటి మనస్తత్వం కల ఉన్నాడు నాకు తెలీదా? ఎందుకురా స్వామి అంటే రాజకీయం అంటే నాకు తెలీదుగా. ఎందుకు మా పరువు తీస్తారు? గమ్ముగా ఉండండి, మర్యాదగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి అందరికీ నా మహిళలకి నా నమస్కారాలు. ఇప్పుడు పార్టీలో చేరినటువంటి వాళ్ళు కూడా తకరారులు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి ఎంపీ గారిని మంచి మెజార్టీతో బంగారు లాంటి ఎంపీ అవుతారు. మనకి మనలో చాలా పనులు చేయించుకోవాలా, ఆయన్ని గెలిపించుకోవాలా, బంగారు లాంటి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలా. ఇద్దరిని గెలిపించుకుంటే మన నియోజకవర్గం బాగుపడుతుంది. దయచేసి అందరూ కష్టపడి పనిచేస్తుందో కోరుకుంటూ నమస్కారం.
అయితే మన మెట్టుకూరి చిరంజీవి రెడ్డి గారు మన యువనేత లోకేష్ బాబు గారి సమక్షంలో తమ్ముడు తీసుకెళ్లి జాయిన్ అయ్యారో ఆ రోజున తెలుగుదేశం పార్టీలో ఒక శుభదినం అని చెప్పుకోవచ్చు. యువ నాయకుడు మీరందరికీ కూడా తెలుసు వారి నాయకత్వం గురించి. కలిగిరి కానీ మిగతా కొన్ని మండలాల నుంచి ఇది దాదాపుగా 8 మండలాల నుంచి వచ్చిన వారందరూ కూడా ఒక్కసారి చిరంజీవి రెడ్డి గారికి మీ చప్పట్లతోటి ధన్యవాదాలు తెలపండి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు. అన్న thank you so much అన్న. నన్ను నమ్మి ప్రభాకర్ రెడ్డి గారితో మాతో కలిసి నడుస్తున్నందుకు, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో మరలా మీరు పార్టీలోకి వచ్చినందుకు మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.